సో వాళ్ళు చెప్పిన లాట్ ఆఫ్ ఫారెన్ డెలిగేట్స్ ఉంటారు, ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి, మీరు అసలు ఇక్కడ కాకుండా వేరే వెన్యూ ఏదైనా ట్రై చేస్తారని అని చెప్తే మేము అది కూడా ట్రై చేసాం. బేసిక్గా నేను ఆఖరి వ్యక్తిని అవుతాను. మామూలుగా ఏదైనా పబ్లిక్ ఫంక్షన్స్ చేయాలంటే కూడా నేను ఒకటి 10 సార్లు ఆలోచిస్తాను. ఎందుకంటే వచ్చే అతిథులకి కానీ అభిమానులకి కానీ ఎవరికైనా దెబ్బలు తగులుతాయా, వాళ్ళకి సేఫ్గా ఇంటికి వెళ్ళాలని ఆలోచించేవాడిని. అన్నీ ఆలోచించినా కానీ మాకు ఈ సమస్యలు వచ్చినాయి. సో ప్రొడ్యూసర్ శరత్ మరార్ గారు కూడా పర్సనల్గా వ్యక్తిగతంగా ఆయనే వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్కి ఆయన చెప్పారు, ఇవి మేము ఇవి చేయబోతున్నాం అని చెప్పి. సో నేను ఈ సందర్భంగా నేను ఈ ప్రెస్ మీట్ని దేనికి చెప్పబోతున్నానంటే, ముఖ్యంగా వచ్చే అభిమానులందరికీ వీళ్ళకి దయచేసి పాసులు లేని వాళ్ళు ఎవరు గుమిగూడొద్దు అక్కడ ఆ హోటల్లో. దయచేసి పాసులు ఉన్న వాళ్ళే లోపలికి రండి. పాస్ లేని వాళ్ళు దయచేసి మీ మీ ఇళ్లలో కానీ మీకున్న మీ టీవీలో చూసుకోమని నా విన్నపం. ఎందుకంటే మీరు గుమిగూడితే అక్కడికి వచ్చే అసాంఘిక శక్తులకి వాళ్ళకి ఆ స్టాబింగ్ ఇన్సిడెంట్ లాగా జరుగుతాయి అన్నది పోలీస్ కన్సర్న్స్ ఉన్నాయి. సో అలాంటి ఏదన్నా రాకుండా జరగకుండా ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళే లోపలికి రావాలి, మిగతా వాళ్ళు దయచేసి టీవీలోనే చూడండి. ఇది నా ప్రత్యేకించి నా వాళ్ళకి నా విన్నపం.